Dhee Jodi టన్నులు కొద్ది ఎంటర్టైన్మెంట్ అందించడానికి మరో ఎపిసోడ్ సిద్ధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, let me invite my lovely judges.
వస్తావా వస్తావా రమణ చోటకి వస్తావా?
ఇస్తావా ఇస్తావా ఇమ్మనవన్నీ ఇస్తావా?
అమ్మాయి ఏమో పాలరాతి విగ్రహం, అబ్బాయికేమో లేదు నిగ్రహం. Join hands and welcome my lovely team leaders. ఏంటి బే డలుగును?
ఏం లేదా, వడదెబ్బ తగిలింది,
ఓ గాడ్, సూర్యుడు నీ మీద ఇంకా ప్రతీకారం తీర్చుకోవడం అవ్వలేదా? ప్రతీకారం తీర్చుకోవడం అవ్వలేదా? God must be crazy. Why bro?
చిరాకు తెప్పించా, అసలే పంటి నొప్పిగా ఉంది.
నీకెందుకు పంటి నొప్పి వస్తుంది?
ఇది జ్ఞానదంతం వచ్చింది భయ్య, నాకు నిజం జ్ఞానం వచ్చేస్తుంది ఏంటి?
నీకు జ్ఞానం రావాలంటే దంతం ఏనుగు దంతం అంత రావాలి.
హలో, నన్ను మరీ అంత పిచ్చోళ్ళ చూడొద్దు, చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం మనం.
ఎవడైనా కాల్చి రావాలి, నువ్వెందుకు కాల్చుకొచ్చావు? నువ్వెందుకు కాల్చుకొచ్చావు?
బాడీ మొత్తాన్ని కాల్చుకొని వచ్చాడు.
మరి నేను ఎంత దరిద్రంగా ఉంటే మన కాలనీలో ఒక అమ్మాయి నన్ను చూసి ఎందుకు సిగ్గుపడుతూ ఉంటుంది?
సిగ్గుపడతాం కదా నీ మొహం చూడలేక.
చూడలేక కాదు, నన్ను చూడగానే సిగ్గుపడుతుంది ఆ అమ్మాయి.
అదే భాష అంటే నిన్ను చూస్తే సమాజమే సిగ్గుపడుతుంది, ఆవిడ కూడా సమాజంలో పార్టే కదా.
దేవుడు నన్ను ఎంతో శ్రద్ధ పెట్టి చెక్కాడు భయ్యా.
అదే భయ్యా, శ్రద్ధ వేరే చోట పెట్టి నిన్ను చెక్కాడు, శ్రద్ధ వేరే చోట పెట్టి నిన్ను చెక్కాడు. నువ్వేం బాధపడకు బ్రో, తప్పు మంది కాదులే. ఏమైంది బ్రో?
ఇదేంటి అనిత మెసేజ్ చేసింది? ఒక్క నిమిషం బో, చిన్న పర్సనల్ కాల్, మా ఫ్రెండ్కి బ్లడ్ కావాలంట,
ఏంటి ఫోన్లో ఇచ్చేస్తావేంటి? ఫోన్లో ఇచ్చేస్తావేంటి?
ఫోన్లో అరేంజ్ చేస్తాను.
ఓకే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఓకే. అనిత ఏంటి ఈ టైంలో మెసేజ్ చేసింది?
ఏం లేదు మాస్టర్, రాత్రి 12ంటికి బోరు కొట్టి అనిత అని అకౌంట్ క్రియేట్ చేసి మనోడికి పింగ్ చేశా.
ఆహా,
12:01కి యాడ్ చేసేసుకున్నాడు. 12:02కి కలుద్దామా అని అడుగుతున్నాడు, కలుద్దామా అని అడుగుతున్నాడు. ఇప్పుడు చూడండి, కాసేపు ఆడుకుందాం మనం. Hi Sudheer, how are you?
ఎప్పుడు కలుద్దాం?
అమ్మా,
ఏం చేస్తున్నావు?
నేను ఫ్రీయే ఇప్పుడు.
నీ హెయిర్ స్టైల్ బాగుంటుంది.
Thank you. మనం ఇప్పుడు కలుద్దామా?
ఇది ఇలా కాదు కానీ మాస్టర్, అసలు మన గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకుందాం.
ఓకే.
హే, నాకు ప్రదీప్ నెంబర్ ఇవ్వవా?
ఏ ముసలోడు ఆల్రెడీ పెళ్లి కూడా అయిపోయింది.
పోనీ శేఖర్ మాస్టర్ నెంబర్ ఇవ్వా?
అమ్మో, ఈయనకంటే ప్రదీప్ నంబరే బెస్ట్, ప్రదీప్ నంబరే బెస్ట్.
మాస్టర్ మిమ్మల్ని అన్నందుకు బాధపడాలా, నన్ను అన్నందుకు మెచ్చుకోవాలా?
ఏదైనా ఒకటే.
ఏంటో మాస్టర్ అన్నిట్లో మీరే ముందుంటున్నారు. ఇలా కాదు మాస్టర్, ఇప్పుడు చూడండి పరిగెట్టిస్తా. నేను డీ సెట్ బయట ఉన్నా, 5 నిమిషాల్లో వెళ్ళిపోతా.
5 నిమిషాలు వెళ్ళిపోద్దా?
ఏమైంది భయ్యా, షర్ట్ బటన్ ఊడిపోయిందా?
గుండె బరువుగా ఉంది, హార్ట్లో పెయిన్ వస్తుంది.
ఓకే కమాన్ హాస్పిటల్కి వెళ్దాం.
వద్దు, మీరు ఎవరొద్దు, మీరు ఇక్కడ ఉండే ఒక్క నేను వచ్చేస్తాను, 5 నిమిషాలు వచ్చేస్తాను ప్లీజ్.
ఏ భయ్యా నా మాట విను భయ్యా ప్లీజ్. నేను స్టేజ్ మీద ఉన్నా, సర్ప్రైజ్.
స్టేజ్ మీద ఉందా? బూచి బూచి లేదే.
ఏంటి భయ్యా హార్ట్ అటాక్ అన్నావు?
నా ఫ్రెండ్ అనిత అని చెప్పిన ఒక అమ్మాయి వచ్చింది, అది ఎక్కడుంది?
అనితానా? ఇదిగో అనిత ఇక్కడుంది, ఇదిగో అనిత ఇక్కడుంది. It's me, ఏ మేహు, అది నేనే. ఎంగెరిక్ వాండ్రే, ఎంగెరిక్ వాండ్రే. కాదు భయ్యా, 5 నిమిషాలు కూడా గ్యాప్ ఇవ్వవా? ఏమడిగినా కలుద్దాం అంటావా?
ఇప్పుడు అనిత రాదా?
అనిత రాదు కానీ కావాల్సిన వనిత అయితే వస్తుందా?
వనిత రమ్మ.
రామ్మా.
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ.